శత్రువులను కూడా క్షమించగల మానవతావాది వైఎస్ఆర్ అని సచ్యుల అన్నారు వైఎస్ఆర్ సిపి కేంద్ర కార్యాలయంలో మహానేత వైఎస్ఆర్ పదహారు వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పలు వైసీపీ నేర్చుకుని దానికోసం పాకులాడి చేసింది కూడా కాకపోవడం అనేది కనిపిస్తుంది రాజశేఖర రెడ్డి గారు ఆయన అన్ని పార్శ్వాల నుంచి ఎటు నుంచి టచ్ చేసి చూడాలన్నా అర్థం కాదు హ్యూమన్ ఫేస్ టు ది అడ్మినిస్ట్రేషన్ అందామా ఒక మానవత్వంతో కూడిన పాలన అందామా లేదా ఒక వ్యక్తిగా మహోన్నతమైన శత్రువులను కూడా క్షమించే గుణం కలిగిన ఒక ఉదాత్తమైన ఇదే అందామా అలాగే మొండిగా గట్టిగా నిలబడితే ఉండే ధీరత్వం ఎంత దేనికైనా సరే సై అంటూ పోగలిగిన దీన్ని అందామా అన్నీ అన్నీ కలబోసి ఒక మనిషి మన మధ్య ఉన్న మనిషి మన మధ్య ఉన్న మనిషి ఒక మనీషిగా మారడం ఒక మహామనీషిగా మారడం ఒక ఎవాల్వ్ కావడం ఓ పరిణ పరిణితి చెందిన దీనిలాగా ఓ ఋషిలాగా ఎవాల్వ్ చెందడం ఇవన్నీ కూడా మన మధ్య సమకాలీన సమాజంలో మన మధ్య చూసాము అందులో మనలో చాలామంది నేను ఇంతకుముందు అన్నట్టు రాష్ట్రంలో ఇప్పటికీ ఉన్న వాళ్ళు ఆ ఏజ్ గ్రూప్ కావచ్చు లేదా అప్పుడు యంగ్ అయ్యి ఇప్పుడు ఓల్డ్ అవుతున్న వాళ్ళు కావచ్చు వాళ్ళందరూ కూడా చూశారు మనం స్వాతంత్రానికి పూర్వం మహోన్నతమైన వ్యక్తిత్వాలు కలిగిన వాళ్ళని చూసాం ఆ రోజు ఒక కారణం ఉంది స్వాతంత్ర పోరాటం ఉంది దేశాన్ని బానిసత్వం నుంచి బయటపడేసుకోవాలని ఒక తపన ఉంది ఒక కాజ్ ఉంది ఇమ్మీడియట్ తక్షణం ఒక విముక్తి తీసుకురావచ్చు అనే ఒక లక్ష్యం ఉంది అక్కడి నుంచి యాభై అరవై ఏళ్ళు దాటిన తర్వాత మనం ఒకటి డెమోక్రసీ అనుకొని లేదా ప్రజాస్వామ్యం బ్రహ్మాండంగా ఉంది సమసమాజం దిశగా అడుగులేస్తున్నాం అనుకుంటున్న దశలో ఇంకా పేదరికంలో మగ్గిన వాళ్ళు ఇల్లిటరసీ ఎక్కువ ఉండి అసలు బతకడమే కష్టమైన రోజులు వచ్చిన తరుణంలో దానికి మళ్ళీ గ్లోబల్ ఎకానమీని మార్కెట్ ఎకానమీని పేదలను ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదని వచ్చిన రోజుల్లో అంటే బతికినోడు బతుకుతాడు సర్వైవ్లా ది ఫిటెస్ట్ అంటాం నిలబడగలిగినోడు నిలబడతాడు మార్కెట్ డిసైడ్ చేస్తుంది అనుకున్నా ఒక కొత్త రకమైన మన సమాజాన్ని కానీ దేశాన్ని కానీ కంట్రోల్ చేసే నియమాలు నిబంధనలు వచ్చిన రోజు రోజుల్లో ఒక వ్యక్తి కాదు ఇక్కడ పేదరికం అనేది ఉన్నంత కాలం లేదా పేదరికానికి కారణమైన వాటిని మనం తొలగించినంత కాలం మనం రోజు రోజుకు వెనక్కుపోతాం తప్ప ముందుకు పోలేము అసలు మనం మనిషిగా ఉండడమే అనవసరం లేదా ఒక పాలకులుగా ఉండడం కూడా అనవసరం అని నీతులు చెప్పకుండా చేతల్లో మాత్రమే అది కూడా ఒక సిద్ధాంతం అని రాసుకోకుండా చాలా సహజంగా రావడం రావడమే తన అధికారం లేక రావడమే ఎంపవర్మెంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ రైతులకు కావచ్చు పేదలకు కావచ్చు చదువుకునే వాళ్ళని తపనబడే వాళ్ళకు కావచ్చు బాలికలకు కావచ్చు తల్లులకు కావచ్చు వాళ్ళంతట వాళ్ళు నిలబడడానికి అవసరమైన ఎంపవర్మెంటు తన చేతల ద్వారా చూపించాడు ఎక్కడ సిద్ధాంతం చెప్పలేదు తర్వాత ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నాం ఓహో ఈయన చేసింది బ్రహ్మాండంగా ఉంది అవి ఫాలో అవుతున్నాం ఈరోజు ఫాలో కాక తప్పని పరిస్థితి వచ్చింది ఏ గవర్నమెంట్ అయినా ఎక్కడైనా ఆ అమలు చేయడంలో కూడా ఒక కంపాషన్ అది ఏదో నేనేదో మీకు ఫేవర్ చేస్తున్నా అన్నట్టు కాకుండా సహజంగా మన ఇంట్లో వాళ్ళకి మనకు బాగాలేకపోతే ఎట్లా చేస్తాము మన చుట్టూ ఉండే మన వాళ్ళకు పరిసరాలు శుభ్రంగా ఉండే పరిసరాలు బాగుండేటట్లు చేసుకుంటాము అలా చేసుకుంటూ వచ్చారు వీటన్నిటికి మించి పర్సనల్ తను రెస్పాండ్ అయ్యే తీరు అవి ఆయన ఒక్కసారి కలిసినా కూడా రోజు కూడా ఎవరంటే మేము అప్పుడు కలిసినప్పుడు ఇట్లా అన్నారు అన్నిటికంటే విచిత్రం దాదాపు నైంటీ పర్సెంట్ పైన ఆయన చనిపోకపోయి ఉంటే నేను ఇదే ఇదేవాడిని లేకదా అంతకుముందే నాకు చెప్పాడు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళు అంటే ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళందరికీ హోప్ క్రియేట్ చేయడము చేతనైనంత చేయడం నేనున్నాను పక్కన భరోసా ఇవ్వడం నిజంగా ఆయన అన్ని చేయగలిగేవాడు కాదు కానీ నేనున్నాను నేను భరోసా ఏది ఇచ్చాడు అది ఈ రోజు కూడా ఆయన అన్నాడు ఆయన ఉన్నింటి నేను ఇదే నేను హోప్ ఉండి అని చాలామంది తయారయ్యారు కూడా అలా ఆయన ఇచ్చిన హోప్ నుంచి ఆయన ఇచ్చిన డిఫరెంట్ పథకాల ద్వారా కూడా ఈ రోజుకు వెనక్కు తిరిగి చూసుకుంటే ఆ రోజు అది లేకపోతే మేము డాక్టర్ అయ్యేవాళ్ళం కాదు ఇంజనీర్లు అయ్యేవాళ్ళం కాదు దగ్గర నుంచి మనకు తెలియకుండానే మన జీవితాల్లో పెను పాజిటివ్ మార్పు తీసుకొచ్చిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ దగ్గర నుంచి అలాగే మెట్ట ప్రాంతాల్లో బోర్ల మీద డిపెండ్ అయిన వాళ్ళకి మనం ఏం చేయలేము కనీసం పవర్ అన్న ఇస్తే లక్షలు పెట్టి బోర్ వేసుకునే వాళ్ళు మిగిలింది అంతా వాళ్ళు శ్రమ పడుతున్నారు వాడు రిస్క్ తీసుకుంటున్నాడు ఆ మాత్రం మనం సపోర్ట్ ఇవ్వకపోతే ఎట్లా సపోర్ట్ ఇస్తే తనే నిలబడతాడు మనం వేరే సహాయం చేయాల్సిన అవసరంలా అని ఒక ఆర్గ్యుమెంట్ తీసుకొని ఆ పార్టీ అప్పట్లో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా ఒప్పించి తీసుకొచ్చి ఈ రోజు కూడా మనం ఫ్రీ పవర్ అనేది దట్ దగ్గర బిగ్ రిలీఫ్ వాళ్ళకు మిగిలినకు ప్రాజెక్టులు వస్తే నీళ్లు రావడానికి అవకాశం ఉంటుంది మెట్ట ప్రాంతాల్లో రైతుకు ఎలా వస్తాయి సో అదే చేయడం అన్నిటికంటే ఆరోగ్యశ్రీ ఇలాంటిది తీసుకురావడం ఎందుకంటే కాస్ట్లీ ఇది అయిపోయింది వైద్యం అనేది ఇవన్నీ ఆ రోజు అనుకున్నప్పుడు చిన్న చిన్న స్కీములుగా ఉన్నవి తర్వాత అవి పార్ట్ ఆఫ్ అవర్